రంగుల పండుగ హోలీని రేణిగుంటలో రాజస్థానీ మార్వాడీలు రంగులు చల్లుకుంటూ ముఖాలకు రాసుకుని ఘనంగా జరుపుకున్నారు. రాజస్థానీ మిత్రమండలి ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం రేణిగుంటలోని మార్వాడీలందరూ ఏకమై హోలీ పండుగను ఘనంగా జరుపుకున్నారు. మార్వాడీలందరూ కుటుంబ సభ్యులతో కలిసి పరస్పరం రంగులను ముఖాలకు రాసుకుంటూ చల్లుకుంటూ ఒకరికొకరు హోలీ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. రేణిగుంట పురవీధుల్లో తిరుగుతూ హ్యాపీ హోలీ అంటూ నినాదాలు చేస్తూ ప్రదర్శన చేశారు. అదేవిధంగా స్థానికంగా ఉన్న ప్రముఖులను కలిసి రంగులు పూసి హోలీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రాజస్థానీ మిత్రమండలి పరవాచీ సంఘ నాయకులు నేమిచంద్ గెహ్లాట్, చైన్ రాజులు మాట్లాడుతూ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఉత్తర భారతదేశంలో ప్రారంభమైన రంగుల పండుగ హోలీని వైభవంగా నిర్వహించుకుంటారని తెలిపారు. ప్రస్తుతం ఈ హోలీ పండుగను ఆంధ్రప్రదేశ్లో కూడా అందరూ కలిసి ప్రథమ పండుగల్లో ఒకటిగా హోలీని ఘనంగా జరుపుకుంటున్నారని తెలిపారు. రాజస్థానీ కుటుంబ సభ్యులకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాజస్థానీ మిత్రమండలి సభ్యులు కిషోర్, నేమిచంద్, గోపాల్, ఓంప్రకాష్, చైన్ రాజ్, నవీన్, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
నమో వెంకటేశ్వరాయ నమః. ఉత్తర భారతీయలో మన హోలీ ప్రోగ్రాం ముందు స్టార్ట్ చేస్తున్నారు. ఈరోజు మన ఆంధ్రాలో ఇది హోలీ ప్రోగ్రాం మెయిన్ ఫెస్టివల్ లాగా అయిపోయింది. అందరూ నార్త్ ఇండియను ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఉండేవాళ్ళు హోలీ ప్రోగ్రాము అందరూ భాయిచారా, స్నేహ, ప్రేమ్ దానికోసము హోలీ ప్రోగ్రాం చేస్తారు. సో అందరూ మన ఆంధ్రప్రదేశ్ కుటుంబంకి హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రాజస్థానీ పర్వాసి రాజస్థానీ సంఘ్ తరఫున అందరూ రాజస్థాన్ వాళ్ళు, యూపీ, బీహార్ ఇది మెయిన్ ఫెస్టివల్ ఉంది ఇక్కడ. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కూడా మెయిన్ ఫెస్టివల్ ఉంది. రాజస్థానీ మిత్ర మండలి తరఫున ఈ రేణిగుంట పట్టణంలో ఘనంగా ఘనంగా నడిపిస్తున్నాము హోలీ ప్రోగ్రాము. సో రేణిగుంట పట్టణం జనాలకి శుభాకాంక్షలు తెలియజేసి మన రాజస్థానీ సమాజం బాగుండాలని మన వెంకటేశ్వర స్వామిని మేము కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
రేణిగుంట ప్రజలకి అందరికీ నమస్కారాలు. హోలీ శుభాకాంక్షలు అందరికీ. హిందూ భాయ్, ముస్లిం భాయ్ అందరూ ఏకతా ఉండేసి మేము హోలీ పండుగలు చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరము హోలీ బాగా జరుపుకుంటున్నాము. అందరూ కలిసి మెలిసి చేసుకుంటాము. ఇట్లే ప్రతి సంవత్సరం మేము హోలీ చేసుకుంటా ఉండాలని కోరుకుంటూ మీ ఆశీర్వాదాలు అందరితో బాగుండాలనేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.